యంగ్ జ‌న‌రేష‌న్ టీమ్ ఆధ్వర్యంలో పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధులకు చేతికర్రలు, నిత్యావసర సరుకులు అందజేశారు.
వివిధ సేవా కార్యక్రమాల ద్వారా ఎంతో మందికి బాసటగా నిలుస్తున్న యంగ్ జ‌న‌రేష‌న్ టీం సభ్యులు మరోసారి మానవత్వం చాటుకున్నారు. పట్టణానికి చెందిన వృద్ధులకు ఆదివారం చేతికర్రలు, నిత్యావసర సరుకులు అందజేశారు. పట్టణంలోని చెంచుపేటలో ఉంటున్న ఉప్పలపాటి యాకోబ్ అనే వ్యక్తి హెయిర్ కటింగ్ వృత్తి చేసుకునేవాడు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండగా అతడికి యంగ్ జ‌న‌రేష‌న్ సంస్థ తరపున ఇరవై ఐదు కేజీల బియ్యం, నెలకు సరిపడా సరుకులు అందజేశారు. సాదిక్ అతడి మిత్రబృందానికి వృద్ధుడు యాకోబ్ కృతజ్ఞతలు తెలియజేశాడు.
అందరికీ నమస్కారం. మరి మా యంగ్ జ‌న‌రేష‌న్ టీం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు tenali పట్టణంలోని చెంచుపేటలో నివసిస్తున్న ఉప్పలపాటి యాకూబ్ అనే వ్యక్తి గత కొంతకాలంగా తను హెయిర్ కటింగ్ వృత్తి చేసుకుంటూ తన జీవనం అనేది కొనసాగించడం జరుగుతుంది. మరి ఇటీవల తన ఆరోగ్యం క్షీణించడంతో తన ఇంట్లో కూడా ఎంతో ఇబ్బందిగా ఉంది అని మాకు తెలియజేయటం ద్వారా ఈరోజు మా టీం యంగ్ జ‌న‌రేష‌న్ ద్వారా మేము వెంటనే స్పందించి వాళ్ళ కుటుంబానికి ఈరోజు ఒక పాతిక కేజీల బియ్యం బస్తా, అలానే ఒక నెలవారీ సరుకులు అందజేయడం జరిగింది. ఇలానే రానున్న రోజుల్లో కూడా యాకూబ్ గారి కుటుంబానికి ఎటువంటి అవసరం ఉన్నా సరే మా యంగ్ జ‌న‌రేష‌న్ టీం తోడుండి వాళ్ళకి సహాయం చేస్తుందని తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఐతానగర్కు చెందిన కొడాలి లింగేశ్వరరావు అనే దివ్యాంగుడికి చేతికర్రలు అందజేశారు. గతంలో ఇతడికి ట్రైసైకిల్, నిత్యావసర సరుకులు ఇవ్వగా ఆయన కోరిక మేరకు ఇప్పుడు చేతికర్రలు అందించారు. ఆయా కార్యక్రమాల్లో సాదిక్, శివ, బియ్యపు సాయి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు tenali పట్టణంలోని ఐతానగర్కి చెందిన కొడాలి లింగేశ్వరరావు అనే దివ్యాంగుడికి మా టీం యంగ్ జ‌న‌రేష‌న్ తరపున చేతికర్రలు అనేవి అందజేయటం జరిగింది. మరి గతంలో కూడా చూస్తున్నట్లయితే లింగేశ్వరరావు గారికి మనం ట్రైసైకిల్ అనేది అందజేస్తున్నాము. అదే కాకుండా ప్రతి నెల మా టీం యంగ్ జ‌న‌రేష‌న్ తరపున ఆయనకి సరుకులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇటీవల లింగేశ్వరరావు గారు మా టీం యంగ్ జన్ యంగ్ జనరేషన్ని సంప్రదించి ఆయనకి నడవడానికి చేతి కర్రలు అనేవి కావాలని కోరగా ఈరోజు మేము వెంటనే స్పందించి మా టీం యంగ్ జ‌న‌రేష‌న్ తరపున వాళ్ళకి చేతి కర్రలు అనేవి అందజేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలకి ప్రతి ఒక్కళ్ళు సహకరిస్తున్నారు. ఇలానే ఎవరికి ఎటువంటి అవసరం ఉన్నా సరే నా phone number seven zero seven five seven four six one two three. ఎవరికి ఏ భోజనం కావాలన్నా సరే, ఏదన్నా బ్లడ్ నీడ్ ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా సరే మా టీంని సంప్రదించగలరు అని తెలియజేస్తున్నాను. అలానే ఇలానే మా కార్యక్రమాలన్నీ కొనసాగిస్తామని కూడా తెలియజేస్తున్నాను.
సాదిక్ బాబు గారు నాకు ఎంతో సహాయం చేశారండి. నేను వికలాంగుడినైన నాకు కన్న బిడ్డ కన్నా మిన్నగా చూసుకుని సరుకులు అందించాడు, బండిచ్చాడు. నేను కాళ్ళు నడవటానికి వీలు లేకుండా ఉందని కర్రలు అడిగితే ఎమ్మటే తెచ్చి నాకు ఇచ్చి అనుకోని విధంగా సహాయం చేశాడు తొందర తొందరగా. ఆయన మేలు ఈ జన్మలో మర్చిపోను బాబు. నా కన్న బిడ్డలు కూడా నన్ను ఎవరు చూడలేదు. నాకు సాహిత్ బాబే బిడ్డ, నాకు ఆయనే పెద్ద కుమారుడు. ఆయన వల్లే నేను ఇప్పుడు జీ జీవనం సాగిస్తూ ఉన్నాను. సాహిత్ బాబు చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నా బాబు.